భయం భయం దాదాపు అందరికీ ఉంది, భూమి మీద ఉంటుంది. కాకపోతే భయంతో పాటు ఫోబియాస్ ఉన్నాయి, తర్వాత కాంప్లెక్సెస్ ఉన్నాయి. దాదాపు మానవ జాతి అంతా వీటి బారిన ఏదో సమయంలో తప్పకుండా పడే ఉంటుంది. బట్ అకార్డింగ్ టు psychology దీన్ని మూడు భాగాలుగా విభజించారు. Rational fear, primal fear and irrational fear అని చెప్పారు. సో ఈ మూడు ఏమిటి, అవి మన జీవితానికి ఎటువంటి సంబంధం కలిగి ఉందనేది సరదాగా చూద్దాం. ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. రేషనల్ అంటే మనకు కలిగే భయం, దానికి డిఫినెట్ రీజన్ ఉండాలి. ఎగ్జాంపుల్, ప్రాణభయం is one of the vital rational fear అనమాట. సో ప్రతి ఒక్కరికి ప్రాణభయం ఉంటుంది. ఏదైనా చెస్ట్లో పెయిన్ వచ్చింది, లేకపోతే హఠాత్ కళ్ళు తిరిగి పడిపోయారు, ఎవరో మన తోటి వాళ్ళు మరణించారు, లేదా ఊర్లో హఠాత్తుగా ఎవ్రీ టూ త్రీ డేస్కి ఎవరెవరో మరణిస్తున్నారు, లేదా ఒక ఏజ్ వాళ్ళంతా ఒకసారి మరణిస్తున్నారు, ఒక కులం వాళ్ళంతా ఒకసారి మరణిస్తున్నారు, లేదా ఒక దేశం మన దేశం మీదకి దాడి చేసింది, అప్పుడు ఎవరెవరు చస్తున్నారో తెలియదు, ఎక్కడి నుంచి బాంబు పడుతుందో తెలియదు. సో క్లియర్గా తెలిసింది కానీ దానికి రీజన్ తెలియదు. The fear of death is one of the rational fears అని చెప్పొచ్చు. ఇప్పుడు ఎవడో మెడ మీద కత్తి పెట్టి తీసుకెళ్తున్నాడు, వాడు ఏ క్షణంలో అయినా కోపం వచ్చి కత్తి మెడలో దూస్తాడు అన్నది రేషనల్ ఫియర్. జరగొచ్చు, సంభావన ఉంది. సో అట్లాగే ఒక చిన్న పిల్లవాడు వాళ్ళ అమ్మని ఎక్కడో కోల్పోయి ఒక తిరణాల్లో తప్పిపోయాడు, వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తుంటాడు. Because వాడి ఎగ్జిస్టెన్స్లో వాడికి ఉన్నది ఒకే ఒక్క మదర్ కాబట్టి. సో రేషనల్ ఫియర్ అనేది ఒక జెన్యున్ డేంజర్ని ఇంప్లై చేస్తుంది. జెన్యున్ డేంజర్ అది ఉంది, కానీ అది ఎలా వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఒక చిన్న కథ విన్నాను. ఒక వ్యక్తి జాతకాన్ని ఎప్పుడూ నమ్మడు. ఒక జాతకాలు చెప్పేవాడు వస్తాడు, ఊర్లో అందరూ చెప్పించుకుంటారు. ఆ తర్వాత ఇతను అంటాడు, ఇదంతా బక్వాస్, అలాంటిది ఏమీ లేదు, డబ్బుల కోసం ఇదంతా చేస్తారంటాడు. అప్పుడు ఆ జాతకాలు చెప్పే వ్యక్తి ఒక గేమ్ ఆడతాడు అనమాట. నీ డబ్బులు నాకు అక్కర్లేదు, కానీ దూరం నుంచి నీ ఫేస్ చూసి చెప్పగలను, త్రీ డేస్లో మరణిస్తావు నువ్వు అంటాడు. అప్పుడు కామెడీగానే తీసుకుంటాడు, కానీ అందరూ వెళ్ళిపోయిన తర్వాత తనకు నిజంగా భయం వచ్చి తన మైండ్లో కూర్చుంటుంది.
అతను తెలియకుండానే ఆ ట్రాప్లో పడతాడు. నిద్రపోతున్నప్పుడు పైనుంచి ఫ్యాన్ చూసి ఆ ఫ్యాన్ కూలి పడి చచ్చిపోతానేమో అని ఫ్యాన్ ఇప్పి పక్కకు పెట్టేస్తాడు. ఇంట్లో పాలిష్ బండలు ఉంటే జారి కింద పడి చచ్చిపోతానేమో అని పాలిష్ బండలన్నీ ఇప్పేస్తాడు. కడప ఉంటే కడప కాలు కొట్టుకుని కింద పడి చచ్చిపోతానేమో. ఎగ్జాక్ట్లీ ఆ third day twelve o'clock అతను లోపు మరణించాలి. లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది, లెవెన్ ఫిఫ్టీ సిక్స్ అయింది, ఫిఫ్టీ సెవెన్ అయింది. గుండె విపరీతంగా కొట్టుకోవడం మొదలైంది. ఎక్కడి నుంచి మరణం వస్తుందో తెలియదు. నమ్మాడు అతను చెప్పింది. కరెక్ట్గా ట్వెల్వ్కి గంట కొట్టగానే టెన్షన్ తట్టుకోలేక బిల్డింగ్ మీద నుంచి దుంకి చచ్చిపోయాడంట. So sometimes rational fear అనేది మనిషిని కప్పేస్తుంది. దీంతోపాటు సెకండ్ టైప్ ఆఫ్ ఫియర్ ఏంటి? ఇర్రేషనల్ ప్రైమల్ ఫియర్ అంటారు. ప్రైమల్ అంటే అతి పురాతన. అది మనిషి పుట్టిన తర్వాత మనిషి తొలి రోజుల్లో అనుభవించిన రకరకాల సంవేదనలు నిక్షిప్తమై దాదాపు అవి అట్లాగే కొనసాగుతున్నాయి. They are there in our brains. For example, చీకటికి సంబంధించిన భయం, లేకపోతే పాములంటే భయం, సాలెగూడంటే భయం, సాలెపురుగు అంటే భయం, ఎవరన్నా పెద్దగా ఉన్నవాడిని చూస్తే భయం, వేగం అంటే భయం. సో ఇవన్నీ ఫోబియాస్ సంబంధించినవి. అంటే ఒక ఒక ప్రైమల్ హ్యూమన్ బీయింగ్ అనుభవించిన రకరకాల సంవేదనలన్నీ కొన్ని వేల సంవత్సరాలు ఉండటం వల్ల అవి యొక్క మనిషి యొక్క మెదడులో నిక్షిప్తమై అవి డిఎన్ఏ ద్వారా ట్రాన్స్ఫర్ చేయబడుతున్నాయి. దాదాపు ప్రపంచంలో అందరికీ చీకటి అంటే భయం ఉండొచ్చు, లేకపోతే పాములంటే భయం ఉండొచ్చు. ఒకనొక సర్వే ఏం చెప్పిందో తెలుసా? నిజంగా పాములంటే భయం ఉన్నవాడు ఎప్పుడు చచ్చిపోడు, నాకే భయం లేదనుకునేవాడు పాము కాటుకు గురవుతాడని ఒక సామెత ఉంది. That is true. భయపడేవాడు ఎప్పుడు భయపడుతూ ఉంటాడు కానీ చచ్చిపోడు. ఈ ప్రైమల్ ఫియర్స్. కానీ నిజంగా ఫియర్లెస్ పర్సన్ మరణానికి గురవచ్చు. మన చరిత్రలో చాలామంది యోధులు మరణం అంటే భయం లేదు కాబట్టి మరణించారు. మరణం అంటే భయం ఉన్నవాడు వందేళ్ళు బతుకుతాడు, కానీ ప్రతిరోజు చస్తూ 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 బతుకుతాడు అనమాట. మూడవది ఇర్రేషనల్. అది పర్సన్ టు పర్సన్ మారిపోతుంది. ఇది గుంపుకు సంబంధించింది కాదు, పర్సన్కి సంబంధించింది. నాకున్న ఇర్రేషనల్ ఫియర్ నీకుండకపోవచ్చు, నీకున్న ఇర్రేషనల్ ఫియర్ నాకుండకపోవచ్చు.
అయితే రేషనల్ అందరికి ఉంటుంది మరణ భయం. అయితే psychology of fear ఈ మూడింటిని డివైడ్ చేసింది. మనం దీనిలో కనుక తొంగి చూస్తే మనకు చాలా పార్శ్వాలు తెలుస్తాయి. నేను దీన్ని ప్రకృతి అండ్ ప్రపంచానికి విభజించి చెప్తాను, ఇంకాస్త ఈజీగా అర్థమవుతుంది. ప్రకృతిపరమైన భయాలు ప్రపంచంలో అందరికీ ఉంటాయి, ప్రతి మనిషికి ప్రతి ప్రాణికి ఉంటాయి. ఇప్పుడు మనకంటే ఒక ఇల్లు ఉంది కాబట్టి we are not experiencing fear. మనకే చుట్టుపక్కల గోడలు లేవు, మన చుట్టూ అడవి ఉంది. అప్పుడు ఏ జంతువు ఎక్కడి నుంచి వచ్చి దాడి చేస్తుందో తెలియదు కాబట్టి ఒక నిరంతర అప్రమత్తత ఉంటుంది. సో ప్రకృతిలో నిరంతర అప్రమత్తత ఎప్పుడైతే ఉంటుందో అక్కడ primal fears and irrational fears ఏమి ఉండవు. ఓన్లీ రేషనల్ ఫియర్ మాత్రమే ఉంటుంది. Fear of death and fear of survival అంతవరకే, మిగతాదంతా రిలవెంట్. కానీ ప్రపంచంలో ఉన్న మనిషి తన చుట్టూ ఒక నాలుగు గోడలు కట్టుకున్నాడు, దానికి సెక్యూరిటీ ఇచ్చుకున్నాడు, పెద్ద పెద్ద తాళాలు వేసుకున్నాడు. ఎప్పుడైతే ఇంటికి తాళం ఉందో ప్రపంచం ప్రకృతి విభజించబడ్డది. You are now a separate entity in the nature. You are not like any other entity, like a tiger or a snake. అట్లా లేదు. సో ప్రకృతిలో రేషనల్ ఫియర్ అనేది సర్వైవింగ్కి మాత్రమే ఉంటుంది. ఒక నిరంతర అప్రమత్తత ఉంది ప్రకృతిలో. ప్రపంచంలో నిరంతర అప్రమత్తత లేదు. We practice to be attentive. ప్రకృతిలో they don't have to practice, they are attentive, they are always attentive. Attention ఎప్పుడు తన పట్ల తన మీద ఉంటుంది. దానికి అది ఎక్కడ కూర్చున్నా, ఎప్పుడన్నా ఒక పిల్లిని గమనించండి, అది అలా హాయిగా పడుకొని తన బాడీని తనే నాక్కుంటూ ఉంటుంది. చిన్న శబ్దం టక్కని చూస్తుంది. కానీ మన ఇంట్లో ఎప్పుడైతే తలుపులు వేసుకుని ఉంటామో ఎంత పెద్ద శబ్దం వచ్చిందో మనది కాదులే అనుకుంటాం. మరీ పెద్ద శబ్దం వస్తే పరిగెత్తి చూస్తాం, it is unusual కాబట్టి. తెలిసింది ఎవరో పక్కన బోరేస్తున్నారు, లేకపోతే ఎవరో కొండల్లో బాంబు పెట్టారు, బాత్ ఖతం. సో ప్రపంచంలో ఉన్న మనిషికి ఈ రేషనల్ ఫియర్తో పాటు చాలా ఫియర్స్ ఉన్నాయి. Fear of losing money, fear of losing dignity, fear of losing respect, fear of losing property, fear of losing virginity. ఇలా రకరకాల ఫియర్స్తో మనిషి సతమతమైనంత ప్రకృతిలో ఏ ప్రాణి సతమతం కావు. ఇంకా ఫియర్ని ఇట్లా చెప్పొచ్చు, అపార్ట్ ఫ్రమ్ రేషనల్ అంటే ఫియర్ ఆఫ్ డెత్ లేదా ఫియర్ ఆఫ్ సర్వైవల్, ఈ రెండింటిని పక్కకు జరిపితే ప్రతి మనిషికి అనంత కోటి భయాలున్నాయి, ఎన్నెన్నో భయాలున్నాయి. అసలు భయాలు లేని మనస్సు ఎలా ఉంటుంది? అసలు మనిషికి ఆ అనుభవం పోయి చాలా సంవత్సరాలు అయిపోయింది. ప్రకృతిపరమైన భయం ఉండాలి, ఉంటుంది, because that is primordial. అది ఫస్ట్ నుంచి ఉంది, నువ్వు దాన్ని చేసేదేమీ లేదు.
మరణ సమయంలో చాలామంది కన్నీళ్లు పెట్టడం, లేకపోతే ఒకటి లేదా రెండుకు వెళ్ళిపోవడం, because వాడు ఇంతకుముందు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయని దాని లోపలికి ఎంటర్ అవుతున్నాడు కాబట్టి హఠాత్తుగా ఒక ఫియర్ జ్వరపడుతుంది. Only enlightened people, awakened people, they have witnessed, భయం లేదు. సో మనిషి క్రియేట్ చేసుకున్న భయాల చిట్ట చాలా పెద్దది. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఆ జాబితాలో ఉండొచ్చు, లేదా అట్లాంటి వాళ్ళని మీరు చూసి ఉండవచ్చు. జోబులో డబ్బులు పోతాయన్న భయంతో ఉండేవాళ్ళు ఉంటారు. ఏదైనా అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తే, కాల్ వస్తే భయపడే వాళ్ళు ఉన్నారు. ఎన్నో భయాలు, ఎన్నెన్నో భయాలు, దానికి అంతే లేదు, అంతే లేదు. సో ప్రపంచపరమైన భయాల నుంచి విముక్తి తప్పకుండా జరగాలి. ప్రకృతిపరమైన భయం, the fear of survival and the fear of death, నువ్వు అవునన్నా కాదన్నా అది ఉండబోతుంది, ఉంటుంది. ఓన్లీ విట్నెస్ చేసినప్పుడు నీ మైండ్ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. దీనికి ఒక చిన్న చిట్కా చెప్తా, ఎప్పుడైనా చేసి చూడండి. ఏదైనా వస్తువు కింద పడ్డది, టక్కున మళ్ళీ చూడకండి, ప్రశాంతంగా చూడండి.
ఇప్పుడు నేర్చుకుంటావా? మేడం ఫుడ్ ఇస్తాము, మళ్ళీ అవి నేర్చుకున్నాక
విట్నెస్ చూస్తే మెల్లగా భయం దూరం అవుతుంది.
కూరగాయలు ఉంటుంది ప్రాసెస్.
ఏదన్నా నొప్పి వచ్చింది, భయపడకండి, ప్యానిక్ వస్తుంది, చెస్ట్ థంప్ అవుతుంది. Just relax and look at it, ప్రశాంతంగా చూడు.
నేర్చుకోకుండా.
మీరు భూమి మీద ఇన్ పర్టికులర్ ఎవరికి భయం అస్సలు ఉండకూడదు. Because fear of survival ఎలాగూ లేదు మనిషికి,
నువ్వు పర్ఫెక్ట్ అయినాక అప్పుడు నీకు హెల్పింగ్ కానిస్తా.
ఫియర్ ఆఫ్ డెత్ అక్కర్లేదు. పక్కనే యశోద హాస్పిటల్ ఎన్నెన్నో ఉన్నాయి, డాక్టర్స్ చూసుకుంటారు. ఇక ప్రపంచపరమైన భయాల్ని వదిలేస్తే జీవితం నందనవనం కదా. సో వ్యక్తి వ్యక్తికి భయాలు మారుతాయి అన్నది మాత్రం నిజం. ఏ భయాలు లేని మనసుందా ప్రపంచపరంగా? ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను నన్ను నేనే ఎగ్జాంపుల్గా చెప్పుకుంటాను. ప్రాపర్టీకి సంబంధించిన, డబ్బుకు సంబంధించిన, డిగ్నిటీకి సంబంధించిన, రెస్పెక్ట్కి సంబంధించిన అలాంటి ఏ భయాలు నాకు లేవు. అందరి ముందు నన్ను మీరు బాడకవన్నా సరే నా రెస్పెక్ట్ పోతుందేమో అన్న భయం ఏముండదు. Because I have realized who am I. I I respect myself. నా రెస్పెక్ట్ కండిషనల్ కాదు. మీరు రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా I respect you. ఇట్లాంటి ఒక అవగాహన మనసులో సిద్ధపడ్డప్పుడు ప్రాపంచికమైన అన్ని భయాలు పోతాయి. ఇంతవరకు ఫియర్ ఆఫ్ సైకాలజీతో సహా చాలామంది మేధావులు భయాన్ని భయంగా చెప్పారు తప్ప ప్రాపంచిక భయాలు, ప్రకృతి ప్రకృతి భయాలు ఉంటాయి, ఉండని. రీసరసవైస.